హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక విషయం షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది ఆది బ్లౌజులు ఇస్తారు, కానీ ఏదో ఒక తేడా చెప్తూనే ఉంటారు, ప్రతి బ్లౌజ్లో ఏదో ఒక తేడా ఉందని. ఈ బ్లౌజ్లో చూడండి, నాకు ఆదికి ఇచ్చింది ఆవిడ బ్లౌజు. ఆవిడ హైటు 4.8 ఉంటుందండి, కానీ ఇది 13 సైజ్ బ్లౌజు. తనేమో చూడండి ఇక్కడ 13 సైజ్ బ్లౌజ్ ఇది. ఇది తనకి వీప్ పైన పైకి ఎక్కేస్తుంది, పక్కన మొత్తం కండ కనిపిస్తుంది, బాగాలేదండి మేడం గారని తెచ్చారు. ఇది ఏం చేస్తారో చూడండి, నాకు సెట్ అయ్యేటట్టు చేయండి అని తెచ్చారు. కానీ ఇది సెట్ అవ్వడానికి ఏమీ చేసే ఆస్కారం లేదు. ఎందుకంటే ఇది చూడండి, టర్నింగ్ చేసే పీసు టైలర్కి కస్టమర్ అయినా చెప్పాలండి, ఇది నడుము దగ్గర ఈ పీస్ కట్ చేసి వేరే పీస్ వేయడం వల్ల మీరు ఎప్పుడైనా కొద్దిగా ఒళ్ళు వచ్చినా సరే బ్లౌజ్ మొత్తం పాడైపోద్దండి. మళ్ళీ కిందకి నడుము దించాలి అన్నా సరే అసలు ఏమాత్రం ఏమీ చేయలేని సిచ్యువేషను. ఇదిగోండి ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా వేయడం వల్ల బ్లౌజు కొద్ది వెయిట్ పెరిగినా ఏమైనా సరే బ్లౌజ్ కిందకి దింపాలి అనుకుంటే, వీపు దింపాలనుకుంటే అస్సలు చేయలేమండి. ఎందుకంటే ఇక్కడతో ఆఫ్ చేసేస్తారు కాబట్టి. మీరేం చెయ్యరు, మీరైనా చెప్పండి టైలర్కి, ఇలాగా కట్ చేయకుండా మాకు వీప్ కింద వచ్చే లోపల వచ్చే పీస్ కూడా మాకు కంటిన్యూషన్ పీస్ లాగే మాకు మడత పెట్టేయండి అని మీరు చెప్పినట్లయితే, ఎప్పుడైనా సరే బ్లౌజు షార్ట్ అయిపోయినా మీరు వెయిట్ పెరగడం వల్ల బ్లౌజ్ పైకి ఎక్కేసినా సరే ఈ వీప్ అనేది ఇక్కడ జాయింట్ తీసి మళ్ళీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే ఏ మాడిఫికేషన్ అంటే తక్కువ రోజుల్లో మారిపోతారు. కొంతమంది పెళ్ళికి కుట్టించుకునే బ్లౌజులు అవనివ్వండి, డెలివరీ తర్వాత వేసుకోవాల్సిన బ్లౌజులు అవ్వండి, ఏదైనా సరే కొద్దిగా వెయిట్ పెరిగాము అంటే కుట్టించేటప్పుడు ఎలా ఉన్నామో అలాగే ఉంటే ఎప్పుడు బ్లౌజ్ బాగానే ఉంటుంది. కానీ లేడీస్ అలాగ ఉండదు కదండి, లేడీసే కాదు జెంట్స్ అలాగ ఉండదు. కానీ బ్లౌజుల విషయం ఏంటంటే లేడీస్ వేసుకుంటారు కాబట్టి అవి పైకి ఎక్కుతూనే ఉంటాయి. మీరు అందుకు ఈ జాయింట్ అనేది ఎక్స్ట్రా ఇలాగా చేసేయడం వల్ల కరెక్ట్గా మీకు అంత ఆ రోజుకి ఎలా సరిపోద్దో అలాగా కట్ చేసి ఇలాగ జాయింట్ చేసి కుట్టడం వల్ల ఏంటంటే ఈ బ్లౌజ్ ఇంకా పైకి ఎక్కేస్తుంటుంది, మీరు వీటిని ఏమీ చేయలేరు. ఫినిషింగ్ వరకు అయితే బాగుంటుంది, ఓకే, చూడడానికి నీట్గా ఉంటుంది. కానీ కొద్ది రోజులు వేసుకోగలరు బ్లౌజ్ని, ఇంకా కంటిన్యూషన్గా వేసుకోలేరండి. దీన్ని ఏంటంటే రన్నింగ్లో పెట్టేటట్టు ఫోల్డింగ్ వచ్చినట్లయితే, రన్నింగ్లో పెట్టే ఫోల్డింగ్ అంటే చెప్తాండి ఒక్క నిమిషం.
ఒకసారి స్టాప్ చేయి. ఇదిగోండి, ఈ బ్లౌజు నేను స్టిచ్ చేసింది. మీకు చెప్తే అర్థమవుతుందో లేదో నాకు తెలియదు కదండి, అందుకే నేను చూపిస్తున్నాను. ఇది వేరే వాళ్ళు స్టిచ్ చేసింది, కానీ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఓకే ఒప్పుకుంటాము. కానీ ఇది తర్వాత తర్వాత అంటే ఇంక పనికి రాకుండా పోతుంది బ్లౌజు. ఎందుకంటే ఇక్కడ ఇదిగోండి ఈ జాయింట్ చేసి టర్నింగ్ చేశారు లోపల. దీనివల్ల ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే గుచ్చుకోకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇంకొక అంగుళం పీస్ని లోపలికే పెట్టేసి టర్న్ చేసేసి లోపల వైపు ఏమంటారంటే లోడింగ్ సిస్టంలో దీన్ని లోపలికి పెట్టేసి తర్వాత మీకు స్ట్రెంత్ కోసం స్ట్రాంగ్గా ఉండాలి అని ఇక్కడ పీసేసుకున్నా పర్వాలేదు. కానీ ఎప్పుడైనా సరే ఉపయోగపడేటట్టు ఈ కింద పార్ట్ని అనేది చేసుకోవడం మంచిదండి. ఇలా చేయడం వల్ల బ్లౌజ్ కొద్ది రోజులు వేసుకోగలరు. మీరు లావ్ అయ్యారంటే మరి వేసుకోలేరు, బ్లౌజ్ పాడైపోద్ది. ఇదిగోండి నేను చెప్పేది ఏంటంటే, ఇదిగోండి డైరెక్ట్ పీస్ ఉంది కదా, ఈ పీస్ని నేను కట్ చేయలేదు. కట్ చేయకుండా వీపు దగ్గర అదే పీస్ని కిందకి మడిచాను. ఇదేంటంటే ఎప్పుడైనా పైకి ఎక్కేసినా సరే ఈ కుట్టిప్పేసి ఎక్స్టెన్షన్ చేయడానికి మనకు వీలుగా ఉంటుంది బ్లౌజు. ఈ బ్లౌజు ఇలా కుట్టించుకుంటేటంటే వీలుగా ఉండదు. మళ్ళీ ఇంకొక డౌట్ మీకు రావచ్చు, వెనక పార్ట్ అయితే ఎలాగైనా మీరు ఇప్పుడు కుట్టే విధంగా అయితే కిందకి తీసేస్తాము, కానీ ఫ్రంట్ పార్ట్ని ఎలాగండి మనం అడ్జస్ట్ చేసేది అనేసి ఉంటుందండి. మీకు ఆలోచన కుట్టే వాళ్ళైతే మీకు ఆలోచన రావచ్చు. కానీ అలాగా చేయడం వల్ల ఏంటంటే మనం ఆల్రెడీ కుట్టేది ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్లోనే కుడతాం కాబట్టి ఒక అంగుళం వరకు మనం లాగితే ఎక్స్టెన్షన్ అవుతుందండి. ఇది ఖర్చు మాత్రమే తగ్గుతుంది కానీ ఫిజిక్లో అయితే ఏ తేడా రాదు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. విజయకృష్ణ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా అర్థం కాకపోతే నేను చెప్పింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మళ్ళీ నేను చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you, thank you so much నా వీడియో విన్నందుకు.